Hi, అందరికీ నమస్తే. నేను మీ Ashok Boge. Welcome to R Telugu. ఈరోజు మంచి పాటలు పాడుతూ ఒకవైపు ఉద్యమాల్లో పాల్గొని ఎన్నో ఉద్యమాల్లో పనిచేసి ఒక ఉద్యోగాన్ని సాధించి ఉద్యోగంతో పాటు తనలో ఉన్న కళల్ని అప్పుడప్పుడు జనాలకి వినిపించే రూపంలో తను చేస్తున్నటువంటి డిపార్ట్మెంట్లో ఒక కళా బృందాన్ని ఏర్పాటు చేసుకొని అందులో తన శైలిలో పాటలు పాడుతూ జనాలను జాగృతం చేసే పనిలో ఈ గాయని ఉన్నారు. ఎవరో కాదు, వరంగల్ జిల్లాలో పుట్టి పెరిగినటువంటి మన ఆడబిడ్డ అక్క కోమలక్క మనతో ఉన్నారు. వాళ్ళతోటి ఇప్పుడు మనం మాట్లాడదాం. అక్క నమస్తే అక్క.
నమస్తే అన్న.
బాగున్నారా అక్క?
బాగున్నా.
అయితే వరంగల్ జిల్లాలో పుట్టి అక్కడి నుంచి ఉద్యోగరీత్యా జగిత్యాల డిపోలో మీరు ఒక కండక్టర్గా పనిచేస్తూ ఒకవైపు ఉద్యోగం చేస్తూనే మీ గొంతును అద్భుతంగా వినిపిస్తున్నారు.
అవును.
మీరు ఇప్పుడు రోడ్డు మాసోత్సవాల్లో మీ గొంతును విన్న సందర్భంలో ఇంత అద్భుతంగా ఒక ఉద్యోగిని పాడుతుందా అని అనిపించేంతగా మీరు మీ గళాన్ని ఎత్తారు. ముందుగా R Telugu కోసం ఒక పాటతోటి మొదలు పెట్టుకుందాం అక్క.
ఓకే అన్న. ఇప్పుడు నా పేరు కోమలన్న. ముందుగా R Telugu news వాళ్ళకి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నన్ను నాలో ఉన్న కళని బయటకు తీసి ఇక్కడి వరకు తీసుకొచ్చినందుకు చాలా సంతోషం అన్న. సో ఇప్పుడు రోడ్డు భద్రత మాసోత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి ఆర్టీసీ డ్రైవర్ను ఉద్దేశించి ఒక పాట పాడతానన్న.
సూపర్
ఆర్టీసీ బస్సును నడిపే వీరుడు రో మాయన్న, ఆర్టీసీ బస్సును నడిపే వీరుడు రో మాయన్న, పొద్దంతా అలసిన బాధ పడక బస్సు నడిపిండు రో మాయన్న, పొద్దంతా అలసిన బాధ పడక బస్సు నడిపిండు రో మాయన్న, పండగలొచ్చిన జాతర జరిగిన ఒక్కడే బస్సును నడుపుతుంటాడు, ఒక్కడే బస్సును నడుపుతుంటాడు, మలుపులు ఉన్న గుంతలు ఉన్న క్షేమంగానే బస్సు నడుపుతాడు, క్షేమంగానే బస్సు నడుపుతాడు. ఆ విరామమెరుగని వీరా సారథిరో మాయన్న, సురక్షితంగా ప్రయాణికులను చేర్చే సారథిరో మాయన్న. Thank you sir.
Super అక్క. ఈరోజు డ్రైవర్స్ డే కూడా.
అవునన్నా.
ఈ సందర్భంగా డ్రైవర్, నిజంగా డ్రైవర్లు అంటే మీ అందరికీ తెలుసు, మనం రోడ్ల మీద ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా ఎంత ఫోన్ వచ్చినా సైలెంట్లో పెట్టుకొని బందుకుండి ఆర్టీసీ డ్రైవర్లు నిజంగా ప్రజల్ని గమ్యస్థానంలో చేర్చడంలో వాళ్ళు తీసుకున్నటువంటి నిజంగా ప్రతిరోజు వాళ్ళు చేస్తున్నది ఒక యుద్ధమే.
అవునన్నా. అవునన్నా.
ఎందుకంటే రోడ్డు మీద వచ్చేటోళ్ళు సరిగ్గా ఉండరు, వాళ్ళందరినీ తప్పించుకుంటూ గమ్యస్థానాన్ని చేర్చడంలో నిజంగా ఈ సందర్భంగా అందరికీ డ్రైవర్స్ డే శుభాకాంక్షలు.
అవునన్నా. ఓకే.
అక్క చాలా మంచి పాటను మాకు వినిపించారక్క.
అవునన్నా.
ఇంకా మీరు ఉద్యమాల్లో పనిచేసిండ్రు, అనేక ఉద్యమ సంఘాలలో పనిచేసారు జాబ్ రాకముందు. ఇప్పుడు ఆ ఉద్యమం నుంచి ఉద్యోగం వైపు వచ్చిన తర్వాత ఆర్టీసీలో మీ వంతుగా ఇటు మీ ఉద్యోగంతో పాటు మీ ప్రవృత్తి అయినటువంటి కళను అక్కడ ప్రదర్శించే అవకాశం కూడా మీకుంది.
అవునన్నా.
అక్కడ ఏమేం పాటలు ఎట్లా పాడతారక్క మీరు?
అక్కడ పాడే పాటలు ఏంటంటే ఇప్పుడు మన సంక్షేమ పథకాలు అనే ఇప్పుడు మనకు కొన్ని పథకాలు వచ్చినాయి కదన్న ఆర్టీసీలో, ఫ్రీ బస్ కోసం ఫ్రీ పాసులు అనేసి, కన్సీజన్ పాసులు, ప్లస్ ఇంకా ఏంటంటే జర్నలిస్టులు, వీటికి సంబంధించి కన్సెషన్ గురించి వాటి గురించి రాయించడం జరిగింది. మా ఎండి సజ్జనార్ మేరకు మేము 3 months MD ఆఫీస్లో ప్రోగ్రామ్ చేయడం కూడా జరిగిందన్న.
సూపర్ అక్క. అందులో నుంచి ఒక పాట.
అన్న నాకు బాగా పేరు తెచ్చిన పాట అంటే మహిళా కండక్టర్ గురించి అన్న. పొద్దున్న లేస్తే ఈవినింగ్ వరకు కూడా ఆర్టీసీ కండక్టర్ల సాధక బాధలు, దాని గురించి నా గురువు అయినటువంటి ఎండి నిసార్ గారు కరోనాతో చనిపోవడం జరిగింది. సో ఇప్పుడు ఆ గురువు రాసిన పాటను ఆర్టీసీ కండక్టర్ల గురించి వాళ్ళ బాధలు ఉద్దేశించి మా కండక్టర్ల గురించి రాసిన పాట పాడి వినిపిస్తానన్న. ఓ సెలే కండక్టరు నీకెన్ని గోసలే, నా సెలే కండక్టరు నీకెన్ని బాధలే, నా సెలే కండక్టరు. ఓ సెలే కండక్టరు నీకెన్ని బాధలే, నా సెలే కండక్టరు నీకెన్ని గోసలే, నా సెలే కండక్టరు. మబ్బుల్నే లేసి నువ్వు దబా దబా డ్యూటీకొచ్చి ఏ డ్యూటో చూసుకొని నీ డబ్బా తీసుకొని ట్రే చేత పడితివా ఓ సెలే కండక్టరు, బ్యాగు భుజంకేస్తివా నా సెలే కండక్టరు. డ్యూటీ ఎక్కింది మొదలు నువ్వు డ్యూటీ దిగేదాకా ఎక్కేటోళ్ళు దిగేటోళ్ళు ఎగాదిగా చూస్తుంటారు, ఎవరెట్లా చూసినా ఓ సెలే కండక్టరు టికెట్లు ఇస్తూ ఉంటవే నా సెలే కండక్టరు. టైముకేమో తిండి లేక తాగ మంచి నీళ్లు లేక గర్భసంచిలో నొప్పి కిడ్నీలో రాళ్ళొచ్చే నువ్వు సిక్కులివ్వు పెట్టినా ఓ సెలే కండక్టరు, ఆపు సెంటు కొడతరే నా సెలే కండక్టరు. ఇలాంటి పాటలు పాడుతున్నాను.
సూపర్ అక్క. నిజంగా ప్రజలతోటి ప్రయాణం అక్క మీరు.
అవునన్నా.
ఆ ప్రయాణంలో ఒక్కొక్కళ్ళు ఒక రకంగా ఉంటారు. ఇప్పుడు వస్తున్నటువంటి పరిస్థితి ఏంటంటే ఇప్పుడైనా ఎప్పుడైనా ఇక మనం పల్లెటూళ్ళలోకి పోయినటువంటి పరిస్థితుల్లో అయితే పల్లె వెలుగు లాంటి బస్సుల్లో అయితే మీరు పడే నరకయాతన సామాన్యంగా ఉండదు.
అవునన్నా. అవునన్నా.
దాంట్లో ఎక్కేదానికంటే మించి జనాలు ఎక్కడం వల్ల మీరు చివరికి ఉన్న వాళ్ళు టికెట్ తీసుకోవాలంటే మీరు తప్పకుండా అక్కడికి వెళ్ళాలి.
అవునన్నా.
తోసుకుంటూ మెసులుకుంటూ ఆ మనుషుల మధ్య మీరు హెల్త్ బాగున్నా ఉండకపోయినా నిజంగా మీ కష్టాలు మీకు మాత్రమే తెలుస్తాయి.
అవును.
అక్క, దీంతో పాటుగా మీరు ఉద్యమంలో పనిచేస్తున్నప్పుడు నిసార్ గారు గురువు అని చెప్పారు మీరు.
అవును.
చాలా అద్భుతమైన కళాకారులు, ఎన్నో పాటలు మనకు అందించిన వ్యక్తి, ఎంతోమందికి స్ఫూర్తి ఆయన.
అవును. అవునన్నా.
ఆయన పాడిన పాటల్లో కానీ ఆయన ద్వారా వచ్చినటువంటి పాటల్లో మీకు నచ్చిన పాట ఒక్కటక్క?
మహిళల గురించి ఒక పాట రాశారన్న, భారత నారి అనేసి. అంటే పెళ్ళైన తర్వాత ఆడపిల్లలు ఇంట్లో భర్తతో ఎదుర్కొనే సమస్యల మీద ఒక పాట రాశారన్న నిసార్ గారు. సో ఆ పాట నేను ఇప్పుడు పాడతాను. భారత నారి నీ బతుకు మార పోరు చేయి, భారత నారి నీ బతుకు మార పోరు చేయి, భారత నారి, భారత నారి నీ బతుకు మార పోరు చేయి, భారత నారి. సాగని సంసారంతో సతమతమవుతుంటావు, సతమతమవుతుంటావు, అత్త మామ ఆడి బిడ్డ బావా మరుదుల మధ్య, బావా మరుదుల మధ్య, ఎంత చేసిన గానీ సిందే నీ బతుకాయి భారత నారి, నీ బతుకు మార పోరు చేయి భారత నారి. ఇలాంటి పాటలు పాడుతున్నాను.
సూపర్ అక్క. మహిళల పాటలు ఎక్కువ వస్తాయక్క మీకు? దాదాపు మహిళ కాబట్టి.
అవునన్న, మహిళ కాబట్టి అంటే
అక్క, అద్భుతమైన పాటను మహిళల యొక్క గొప్పతనాన్ని గురించి నిసార్ గారు అందించినటువంటి పాటను మాకు వినిపించారు.
అవునన్న.
కానీ ఒకవైపు ఉద్యమం, మరొక వైపు ఉద్యోగం, ఈ రెండింటిని చూసిండ్రు. కష్టాలు నష్టాలు ఒక పాటలో మీరు చెప్పుకున్నారు, మీ ఒక కండక్టర్గా మీరు అనుభవిస్తున్న కష్టాలు. సరే, మీ కుటుంబ నేపథ్యం ఏంది? అమ్మ నాన్న ఏం చేస్తారు? మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్పండి.
మా అమ్మ నాన్న వచ్చేసి, అమ్మ అంగన్వాడీలో చేస్తుంది అన్న, అమ్మ అంగన్వాడీ ఆయమ్మ. సో నాన్న మామూలుగా కూలి పని చేసేవాడు. మేము నలుగురు ఆడపిల్లలము, అందులో నేను చిన్న అమ్మాయినన్న.
ఇప్పుడు అమ్మ నాన్న అందరికి మీరు కలిసే ఉంటారా?
కలిసే ఉంటామన్న. ముగ్గురు అక్కలు మ్యారేజ్ అయిపోయింది ఆల్రెడీ, నేను ఒక్కదాన్నే ఉన్నాను ఇంకా.
మీ మేనమామ గురించి అద్భుతమైన పాట మీరు రాసుకున్నారని, ఆ పాటను మీరు ఇష్టంగా పాడతారని తెలుసు. అదొక్క మా కోసం ఒక్కసారి.
సరేనా. ఈ మధ్యలోనే మా మామ సింగరేణి ఎంప్లాయీ. సో రీసెంట్లీ చనిపోయారు మా మామయ్య. సో మామయ్యను యాది చేసుకుంటూ మామయ్య కోసము నేను ఈ పాట పాడి వినిపిస్తాను. వెళ్ళిపోయినాడమ్మా కాలం చెల్లిపోయినాడమ్మా, వెళ్ళిపోయినాడమ్మా కాలం చెల్లిపోయినాడమ్మా, శ్రమ కార్మిక కష్టాల ధీరుడు సిరుల సింగరేణి బిడ్డడు, శ్రమ కార్మిక కష్టాల ధీరుడు సిరుల సింగరేణి బిడ్డడు, ఎల్లిపోయినాడమ్మా కాలం చెల్లిపోయినాడమ్మా, ఎక్కడున్నాడాని చెప్పనే ఏమయ్యిండాని ఓదార్చనే, ఎక్కడున్నాడాని చెప్పనే ఏమయ్యిండాని ఓదార్చనే.
ఇలాంటి పాట.
సూపర్ అక్క. మీ మామ పాటలో మీ బాధ, ఆయన మీతో ఉన్న ప్రేమగా మిమ్మల్ని అందరినీ చూసినటువంటి ఆ ప్రేమ కనిపిస్తుంది. అక్క, వరంగల్ జిల్లాలంటేనే ఉద్యమాల కిల్లా, కళాకారులకు ఒక పుట్టినిల్లు లాంటిది.
అవును. అవునన్నా.
వందలాది మంది కళాకారులు, ఇంకెక్కువ అంటే వేలాది మంది కళాకారులు కూడా అక్కడ ప్రతి ఊళ్ళో కనీసం ఇద్దరు ముగ్గురు కళాకారులు మనకు కనిపిస్తుంటారు.
అవును.
డప్పు కళాకారులు ఉన్నారు, జానపదం నుంచి వాళ్ళు ఉన్నారు, UDHYAMA GEETHALU పాడేట వాళ్ళు ఉన్నారు, నేరెళ్ళ వేణుమాధవ్ లాంటి మిమిక్రీ ఆర్టిస్టులు ఉన్నారు. వరంగల్ అంటేనే ఇక పాటలు పుట్టాది.
అవునన్నా.
ఆ భూమి మీద పుట్టిన మీరు ఎక్కువ ఎవరితో జర్నీ చేసిర్రు?
ఎక్కువ నాకు మావోయిస్టు, కమ్యూనిస్టు పాటలు బాగా ఇష్టం అన్న. సో దాన్ని ఉద్దేశించి ఈ మధ్యలో రీసెంట్లీ ఆడపిల్లల మీద ఎన్నో అఘాయిత్యాలు జరుగుతున్నాయన్న.
అవును.
సారా, గంజాయి, మద్యమాల వల్ల చాలామంది ఆడపిల్లలు కూడా బలైపోతున్నారు. నైట్ అసలు ఆడపిల్ల వెళ్ళాలంటేనే కనీస భద్రత లేని సమయంలో, సో అలాంటి పాట నేను ఉద్దేశించి ఒకటి పాడుతున్నానన్న, పాడి వినిపిస్తాను మీకు. ఏమైపోతుంది నా భారతదేశం, ఎటువైపు వెళ్ళిపోతుంది సభ్య సమాజం, ఏమైపోతుంది నా భారతదేశం, ఎటువైపు వెళ్ళిపోతుంది సభ్య సమాజం, గంజాయి నల్ల మందు వ్యసనాలతో బాల్యం రౌడీలుగా మారుతుంటే ఆపదు ఈ ప్రభుత్వం. ఏమైపోతుంది నా భారతదేశం, ఎటువైపు వెళ్ళిపోతుంది సభ్య సమాజం.
మీరు ఇప్పటి వరకు అంటే ఇప్పుడు మొత్తం యూట్యూబ్ రంగం రాజ్యమేలుతున్నటువంటి సమయం, కళాకారులకు ఒక వేదికగా మారినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
అవును.
మీరు ఇంత మంచి గొంతు వేసుకొని ఇంత మంచి అవకాశాలు ఉన్న సమయంలో మీరు ఎందుకు బయటికి రావట్లేదు? పోనీ ఇంతకుముందు ఏమైనా పాడినరా మీరు?
ఇంతకుముందు అంటే మామూలుగా మేము ప్రోగ్రామ్ స్టేజ్ మీద అలాంటి ప్రోగ్రామ్ చేస్తుండేదన్న. మేము అంతకుముందు కూడా మేడారంలో ప్రోగ్రామ్ చేయడం జరిగింది. మేడారం పాటలు సమ్మక్క సారలమ్మ మీద పాడడం జరిగింది. సో అదేవిధంగా కొన్ని సామాజిక గీతాలు కూడా విమలక్కయ్య కానీ పాడుతూ ఉండేదాన్ని.
క్యాసెట్లో నేను అనేది క్యాసెట్ కానీ యూట్యూబ్లో కానీ మీరు
క్యాసెట్లు అంటే యూట్యూబ్లో మాత్రం కొన్ని లింగాల యాదగిరి అన్న ఛానల్లోనూ, ప్లస్ నిసార్ మన గజ్వెల్ వేణన్న ఉన్నాడు కదా, గజ్వెల్ వేణన్న స్టూడియోలో పాడిపించడం జరిగింది SONGS.
అందులో నుంచి మీకు నచ్చిన పాట
అందులో నుంచి నాకు నచ్చిన పాట అంటే ప్రజెంట్ ఫస్ట్ టైం అయితే నాకు సమ్మక్క సారలమ్మ గురించే పాడిపించాడు నిసార్.
పాడండి అక్క.
కాకతీయ రాజులపై కత్తి దూసిన వనితలు, కాకతీయ రాజులపై కత్తి దూసిన వనితలు, ప్రతాపరుద్రునిపైనే ప్రతాపాన్ని చూపినోళ్ళు సమ్మక్క సారలమ్మలే వన దేవతలు, కోరుకున్న కోరిక తీర్చే మన దేవతలు. కూడు లేక కోయ వాళ్ళు కడుపులెండి చస్తుంటే ఆకలితో అడవి బిడ్డలంతా అల్లాడుతుంటే, అరే పన్నులు మేము గట్టమన్నరే మన దేవతలు, పోరులోన ప్రాణమిడిసిరే మన దేవతలు. కాకతీయ రాజులపై కత్తి దూసిన వనితలు, ప్రతాపరుద్రుడిపైనే ప్రతాపాన్ని చూపినోళ్ళు సమ్మక్క సారలమ్మలే మన దేవతలు, కోరుకున్న కోరిక తీర్చే మన దేవతలు.
ఇలాంటి పాటలు.
వరంగల్లో సమ్మక్క సారక్క జాతర చాలా అద్భుతంగా జరుగుతుంది కదా అక్క?
అవునన్నా, అవునన్నా, బాగా జరుగుతుంది.
ఎవరు రాసిండ్రు పాట? ఎవరు రాసిండ్రు అక్క?
ఎండి నిస్సార్ అని నా గురువు, కరోనాతో చనిపోయారు సార్.
నిసార్ అవును తెలుసు, చాలా సీనియర్గా కళాకారులు. అవునవును. మీరు నలుగురు అక్క చెల్లెళ్ళని చెప్పినాక నిజంగా ఒక తండ్రి ఈ రోజులలో అంటే మారుతున్నటువంటి కాలంలో ఎంత మారినప్పటికీ ఆడబిడ్డలంటే చిన్న చూపు సమాజంలో, వాళ్ళు ఎట్లా బతుకుతారని ఒక ప్రతి తల్లిదండ్రులకు భయం.
అవును, అవునన్నా.
కానీ ఆ ఆడబిడ్డ నీలాగా ఒకవైపు పాటలు పాడుతూనే ఉద్యోగాన్ని చేస్తున్నటువంటి నిన్ను తయారు చేసిన నీ తండ్రి గురించి పాడమంటే ఎట్లాంటి పాట పాడుతావు?
నా తండ్రి గురించి ఎలా అంటే మా డాడీ మనసులో ఉన్న మాటను పాట రూపంలో మేము పాడి వినిపిస్తామన్నా.
అక్క
ఓకే. పల్లెకు వెలుగుల నివ్వాలమ్మా, సల్లని సూపుతో కాయాలమ్మా, లెల్లాయి పాటలు పాడాలమ్మా, లొల్లయి పోరులో గెలవాలమ్మా, నిన్ను కోటి ఆశలతో కన్నా, నిన్ను కోటి ఆశలతో కన్నా, నీ కంటికి రెప్పోలే ఉన్నా కోమలా, నువ్వు పోరు బిడ్డలకే కన్నులా, నువ్వు కావాలి ఎర్ర మల్లెలా, నువ్వు పోరు బిడ్డలకే కన్నులా, నువ్వు కావాలి ఎర్ర మల్లెలా. తిరిగి చూడకమ్మ పోరులో, తిరగబడ నేర్చు ఉద్యమ దారిలో, జరిగేటి పోరాట హోరులో ఒరిగిపోలేరా ఎందరో వీరులు, బరిగేసి పోరుల గెలవాలమ్మా, బరిగేసి పోరుల నిలవాలమ్మా, దోపిడి దొంగల తరిమి కొట్టాలమ్మా కోమలా, నువ్వు పోరు బిడ్డలకే కన్నులా, నువ్వు కావాలి ఎర్ర మల్లెలా, నువ్వు పోరు బిడ్డలకే కన్నులా, నువ్వు కావాలి ఎర్ర మల్లెలా. Thank you.
చాలా చాలా బాగుంది అక్క. ఎవరు రాసిండ్రు అక్క?
ఈ పాట వచ్చేసి సోమన్న రాశాడు, ఏపూరి సోమన్న రాశాడు వాళ్ళ పాప మీద.
అవును. అవునవును.
సో అన్న పాటనే.
చేసింది అన్నతోటి ఏమన్నా స్టేజ్ పంచుకున్న?
ఇంతవరకు అయితే అన్నతో ఎలాంటి స్టేజీ పంచుకోలేదు, కాకపోతే అన్న పాటలు కూడా వింటూ ఉంటాను.
అన్న ఇంకా రాసిన పాటలు ఏమన్నా నీకు ఐడియా ఉందా ఇంకా?
ఉద్యమాల యుద్ధ బేరి సాంబ శివుడు రో, కానీ కంప్లీట్ రాదు.
పాడక్క. మీరు ఉద్యమంలో పనిచేస్తున్నటువంటి సమయంలో చాలా పాటలు మీ దృష్టికి వచ్చి ఉంటాయి, మీరు పాడి ఉంటారు. మీకు నచ్చిన పాటలు వరుసగా ఒక 4 పాటలు పాడండి.
ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్ర్యం, ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం, అడుగడుగున మంటలు పెడుతున్న చరితమో, అత్యాచారాలకు అవుతుంది నిలయమో, నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజం, నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజం, దినదినమున దిగజారుతూ బతుకుతుంది ఈ జనం. ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్ర్యం, ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం.
కడుపులోనే ఆడదని కుములుతుంటారు, కారుణ్యము లేక మమ్ము సంపుతుంటారు, పసిపిల్లల మని చూడక మీ కామంతో పాల బుగ్గలెన్నో చిదిమి వేస్తా ఉన్నారు. అమ్మగ మీకు జన్మనిచ్చి చేసిన మా తప్పు, అమ్మగ మీకు జన్మనిచ్చి చేసిన మా తప్పు, ఎందుకింతగా మాకు తలపెడితిరి ముప్పు. ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్ర్యం, ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం.
సూపర్ అక్క. పాట రాసింది ఎవరో తెలుసా?
అది రెంజర్ల రాజేష్ అన్న
రెంజర్ల రాజేష్ అన్న ఈ పాట రాస్తే దాసలక్ష్మి పాడింది, నటించింది జానులేరి, దీన్ని డైరెక్షన్ చేసింది ASHOK BOGE అంటే నేను.
పాడిందన్న, ఓకే అన్న, బాగుందన్న.
ఈ సమయంలో పాట పాడడం చాలా బాగుంది. ఇంకా ఇలాంటి పాటలు.
వీరుల్లారా వీర వనితల్లారా, అమ్మారుణమోకై రణములొరిగినారా, మా తెలంగాణలో నా కంటి చెమ్మెల్లారా, నోను వెచ్చటి నెత్తురు జిమ్మినారా. వీరుల్లారా వీర వనితల్లారా, అమ్మారుణమోకై రణములొరిగినారా, ఆంధ్ర పాలకుల గుండెల్లో నా ఉయ్యాలో ఉయ్యాలో, విముక్తు కోరుతూ విసిరిన పాటై ఉయ్యాలో ఉయ్యాల, యూనివర్సిటీ మైదానాలు ఉయ్యాలో ఉయ్యాలో, చల్ కథన రంగమున కాలు దువ్వినై ఉయ్యాలో ఉయ్యాల, గూనుగు పువ్వుల నవ్వుల్లారా, మోదుగు పువ్వుల నవ్వుల్లారా, తంగేడు పువ్వుల్లారా, బతుకమ్మ రెమ్మల్లారా. వీరుల్లారా వీర వనితల్లారా, అమ్మారుణమోకై రణములొరిగినారా, మా తెలంగాణలోన కంటి చెమ్మెల్లారా, నోను వెచ్చటి నెత్తురు జిమ్మినారా. ఏమి నేల తల్లి ఇది పనికి రాని బీడు, ఎటుల జరిగెనమ్మా ఈ ఘోర దారుణంబు. ఏమి నేల తల్లి ఇది పనికి రాని బీడు, ఎటుల జరిగెనమ్మా ఈ ఘోర దారుణంబు. ఇది రత్న గర్భ కాదు సమాధిరాళ్ళ బీడు, ఇది రత్న గర్భ కాదు సమాధిరాళ్ళ బీడు, ఇది పలుకలేని భాష నూరేళ్ల దీన ఘోష. ఏమి నేల తల్లి ఇది పనికి రాని బీడు, ఎటుల జరిగెనమ్మా ఈ ఘోర దారుణంబు.
మలిదశ పోరాటంలో మారుమోగెని పాట, మలిదశ పోరాటంలో మారుమోగెని పాట, తెలంగాణ ప్రగతి కొరకు ఉద్యమించెని పాట, గులాబీ వనములో నగుబాలించెని పాట, ఇంతలోనే దూరమైతివా సాయి చందు, ఇంతలోనే దూరమైతివా, నీ గొంతులో స్వరాలు ఆగిపోయేనా. సాయి చందు సాయి చందు తెలంగాణ గొంతుగా, సాయి చందు సాయి చందు తెలంగాణ గొంతుగా, మరుపురాని మరువలేని నీ పాటల వేదిక, జోహార్లంటున్నది తెలంగాణ సమాజం. మలిదశ పోరాటంలో మారుమోగెని పాట, తెలంగాణ ప్రగతి కొరకు ఉద్యమించెని పాట.
అక్క, మా స్టూడియోకి వచ్చి అద్భుతమైన పాటలు ఇచ్చినావు అక్క. ఉద్యమాన్ని మళ్ళీ గుర్తు చేసినావు. ఎక్కడ ఒకప్పుడు తెలంగాణ ఉద్యమం కంటే ముందే మావోయిస్ట్ ఉద్యమం కానీ, భూపోరాటాలు కానీ అనేక సమస్యలపై అనేక పాటలు మాకు వినిపించినావు. తర్వాత ఉద్యోగంలో ఉండి కూడా ఇక్కడ కూడా ప్రజలను జాగృతం చేసే వైపు, ఎందుకంటే రోడ్డు సేఫ్టీ కానీ, ఒక ఆడపిల్లలు ఎదుర్కొన్నటువంటి సమస్యలు కానీ, అన్ని విషయాల్లో ఒక తండ్రి బిడ్డకు చెప్తున్నటువంటి ధైర్యం కానీ అన్నీ మీ పాటల్లో, మాటలు తక్కువనే మాట్లాడుతూ పాటలు మాత్రం చాలా అద్భుతంగా ఇచ్చినావు అక్క. Thank you, thank you very much. ఈ స్టూడియోకి వచ్చినందుకు మళ్ళొకసారి r telugu పక్షాన మీకు నమస్తే తెలియజేస్తూ, చూశారుగా అద్భుతమైన పాటల్ని మనకు అందించింది అక్క.
Thank you అన్న.
ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి సామాజిక చైతన్యం లాంటి ప్రభుత్వం అందించేటువంటి పథకాలు, రోడ్ సేఫ్టీ, అనేక రకాలైన పాటలు తనదైన శైలిలో మనకు అందించే ప్రయత్నం చేసింది. ఇలాంటి గొంతు చాలా అరుదుగా ఉంటుంది. మీ యూట్యూబ్ ఛానళ్ళల్లో ఎలాంటి అవకాశం ఉన్నా అక్కను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని చివరి వరకు చూసిన మీ అందరికీ నమస్తే తెలియజేస్తూ thank you.